శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. విమలపటి కమలకుటి పుస్తకరుద్రాక్షసస్తహస్తపుటి కామాక్షి పక్ష్మలాక్షి.
రుక్మిణీదేవంతటిది కోరుకుంది. రుక్మిణీ కళ్యాణం అయిపోయాక మీరు పెద్దవారైపోయిన తర్వాత చేసిన లీలల కన్నా పిల్లవాడుగా చేసిన లీలలు చాలా బాగుంటాయంటారు, నాకు ఒక్కసారి బాలకృష్ణుడి మూర్తిని బహూకరించండి అని అడిగింది. విశ్వకర్మని పిలిపించి చెక్కించి బహూకరించాడు. ఆ బహూకరించినటువంటి మూర్తే విదేశీయులు మన దేశాన్ని పరిపాలిస్తున్న కాలంలో చందనపు దుంగలో పెట్టి ఓడలో సముద్రంలో తీసుకెళ్ళిపోతున్నారు. తీసుకెళ్ళిపోతున్నప్పుడు మధ్వాచార్యుల వారు సముద్రపు ఒడ్డున ఉన్నారు. ఉన్న పెద్ద తుఫాను వచ్చి మబ్బులు వచ్చి గాలి వేసి ఓడ ఊగిపోతుంది. ఊగిపోతుంటే దూరంగా ఒడ్డున కాషాయ వస్త్రం కట్టుకుని మధ్వాచార్యుల వారు కనపడ్డారు. కనబడితే ఈ దేశంలో ఎవరికన్నా శక్తివంతులు ఆ కాషాయం బట్ట కట్టుకున్న సన్యాసులే అంటారు, ఈయన రక్షిస్తారేమోనని చెప్పి ఆ విదేశీ నావికుడు అరిచాడు, ఓడని రక్షించండి, ఇందులో ఉన్నది ఏది కావాలంటే అది ఇస్తానని. మధ్వాచార్యుల వారు పైన అంగీ తీసి ఒకసారి ఊపేరు ఆకాశం వంక, ఆగిపోయింది తుఫాను. ఆ ఓడ రక్షింపబడిందని సంతోషించి పడవలో ఒడ్డుకొచ్చి మధ్వాచార్యుల వారిని తీసుకెళ్ళి కావలసింది తీసుకెళ్ళమన్నాడు. లోపలికెళ్ళి చూస్తే చందన దుంగ ఎందు శ్రీకృష్ణ పరమాత్మ విగ్రహం ఉందని, రుక్మిణీదేవి కోసం కృష్ణ పరమాత్మ చేయించి ఇచ్చిన విగ్రహం బాలకృష్ణుడిది. దాన్ని తీసుకెళ్ళి సత్యతీర్థము అని ఇప్పటికీ ఉడిపి క్షేత్రంలో ఉంటుంది తీర్థం, అందులో కడిగారు. ఇప్పటికీ ఆ తీర్థానికి వెళ్ళాలంటే ఉదయం చెంబు పట్టుకుని ఉత్తరీయం కప్పుకుని పంచె కట్టుకుని స్నానానికి వెడితేనే ఒక్కొక్కళ్ళని చూస్తూ పంపిస్తారు, అందులో స్నానం చేయొచ్చు. ఆ తీర్థం సత్యతీర్థం అంటారు. దాన్నే ఉడిపి క్షేత్రంలో ప్రతిష్ఠ చేశారు మధ్వాచార్యుల వారు. అందుకే ఇప్పటికీ ఉడిపి క్షేత్రానికి ఉన్న గొప్పతనం ఏమిటంటే అన్ని దేవాలయాల్లో లాగా ధ్రువమూర్తి ఎప్పుడూ ఒక్కలా ఉండడు.
ఉదయం అర్చన చేయడానికి కూర్చున్న పీఠాధిపతులు కళ్ళు మూసుకుని ధ్యానం చేస్తే కృష్ణుడు ఏ రూపంలో కనిపిస్తాడో ఆ రూపంలో అలంకారం ఆ రోజు. అందుకే ఆలస్యం అవుతూ ఉంటుంది కూడా అలంకారం. మూడు వందల అరవై ఐదు రోజులు మూడు వందల అరవై ఐదు అలంకారాలు పొందుతాడు. కిటికీలోంచి మాత్రమే దర్శనం, లోపలికెళ్ళి దర్శనం ఉండదు. అందుకే ఉడిపి. సరే, ఇప్పుడు నేను ఆ ఉడిపి క్షేత్రం గురించి చెప్తూ పెడితే ఉపన్యాసం ఇంకో పక్కకి వెళ్ళిపోతుంది. కాబట్టి ఆయన ముగ్ధమోహన స్వరూపంతో ఉంటాడు, అందరినీ ఆకర్షిస్తాడు. ఘోర రూపంతో ఉన్నప్పుడు అన్నిటినీ తనలోకి లీనం చేసుకుంటాడు. అందుకే అంతటి ధైర్యశాలి అయినటువంటి అర్జునుడు చెమట్లు పట్టే భగవద్గీత చెప్తూ విశ్వరూపం చూపిస్తే నేను చూడలేకపోతున్నాను, నాకు భయం వేస్తోంది, ఉపసంహారం చేసేయమన్నాడు. ఆ రూపంతో ఉన్నప్పుడు తన నాలుకలతో ఈ ప్రపంచాన్నంతటినీ తనలోకి తీసేసుకుంటూ ఉంటాడు. అందుకే ద్రోణంచ భీష్మంచ జయద్రథంచ అంటాడు. వీళ్ళందరినీ కూడా నేను పుచ్చేసుకుంటున్నానంటాడు. అన్నిటినీ లీనం చేసుకుంటాడు తనలోకి. అది ఘోరస్వరూపం. అందుకే ఒక్క కృష్ణ పరమాత్మయే అనేక విశ్వరూపాలు చూపించారు. అన్నీ ఒకలా ఉండవు. అమ్మ నోటిలోకి చూసినప్పుడు ఒక విశ్వరూపం, అలాగే ధృతరాష్ట్రాదులకు సభలో చూపించినది ఒక విశ్వరూపం, భగవద్గీతలో కృష్ణ పరమాత్మ అర్జునుడికి చూపించినది ఒక విశ్వరూపం. ఒక్కొక్క విశ్వరూపం ఒక్కొక్కలా ఉంటుంది. తన వ్యాపకత్వాన్ని నామరూపాలుగా చూపించింది ఒకటి, తను లయం చేస్తూ అన్నిటినీ తనలోకి లీనం చేసుకుంటున్న రూపం పరమభయంకరమైనది, కాలస్వరూపమై ఉంటుంది. అది కాలోస్మిలో కక్షయ కృత్య వృద్ధో అంటాడు. కాలం రూపంలో నేను అన్నిటినీ పుచ్చేసుకుంటున్నానంటాడు. అలా రెండిటిని ఏకకాలమునందు సాధించగలిగినటువంటి రూపాన్ని పరిపూర్ణావతారం అంటారు. పరిపూర్ణావతారం చెప్పింది చేయడమే తప్ప పరిపూర్ణావతారం చేసింది చేయడం సాధ్యం కాదు. పూర్ణావతారం దానికి మినహాయింపు. చెప్పింది చెప్పచ్చు లేదా చేసి చూపించచ్చు. రాముడు ఉన్నాడు, చేసి చూపించాడు, చెప్పడం కాదు. రాముడు చేసింది చెయ్యాలి, కృష్ణుడు చెప్పింది చెయ్యాలి. కృష్ణుడు చేసింది చేసే ప్రయత్నం చేస్తే చాలా ప్రమాదం వస్తుంది. కృష్ణుడు చేసినవన్నీ చేస్తానంటే కన్నులు తెరవని కడుచిన్ని పాపడై దానవి చనుబాలు త్రావి చంపే పదహారు వేల మంది గోపికలతో రాసలీల చేశాడు కృష్ణుడని చెప్పే ముందు ఇది చెయ్యి. అసలు కన్నులు తెరవని కడుచిన్ని పాపడై దానవి చనుబాలు త్రావి చంపే పూతనా సంహారం చేశాడు, నువ్వు చేస్తావా? అందుకని పరిపూర్ణావతారం చెప్పింది చేయడమే తప్ప పరిపూర్ణావతారంలో చేసింది చేయడం సాధ్యం కాదు. పూర్ణావతారం దాని ఇష్టం, ఎలా అయినా ఉండొచ్చు. పూర్ణావతారంలో రామావతారం తను చేసింది చెయ్యమని అవకాశం ఇచ్చాడు తప్ప తను చెప్పింది చేయడం మంచిదే. కానీ ఆయన చేసింది చేయడం చాలా తేలిక. ఎందుకంటే ఎదురుకుంటా కనపడుతూ ఉంటాడు, సంధ్యావందనం చేస్తాడు, పితృకార్యం చేస్తాడు, భగవదార్చన చేస్తాడు, గురువుల్ని గౌరవిస్తాడు, పెద్దల్ని గౌరవిస్తాడు. తండ్రి గారు ఉంటే ఎక్కువ మాట్లాడు అసలు. అది రాముడి గొప్పతనం ఎక్కడుందంటే తండ్రి గారు ఉన్నారనుకోండి అసలు ఎక్కువ మాట్లాడు.
వారు తండ్రి, నా గురువు, మహానుభావుడు, ఆయన ఉండగా నేను మాట్లాడడం ఏమిటంటాడు. ఏమి ఎందుకు మాట్లాడవు, నేను వినడమే అక్కడంటాడు. తండ్రి అనుభవజ్ఞుడు, గురువు, ఆయన మాట్లాడితే నేను వినాలి. ఆయన దగ్గర నేను ఎక్కువ మాట్లాడితే దోషం. అది పెద్దల దగ్గర మాట్లాడడం ఏమిటి, పెద్దలు చెప్పింది వినడమే తప్ప నేను మాట్లాడనంటాడు. రాముడు ఎలా మనం ఉండాలో చేసి చూపించాడు పూర్ణావతారంగా. కాబట్టి అవతారములు ఆరు రూపములుగా వస్తాయి. ఈ వచ్చినప్పుడు అంశావతారము, అంశ అంశావతారము, కళావతారము, ఆవేశావతారము, పూర్ణావతారము, పరిపూర్ణావతారము. ఇందులో పరశురామావతారము ఆవేశావతారము అని చెప్పడానికి ఇదంతా నా ప్రయత్నం, నేపథ్యం. అలా వచ్చిన ఆవేశావతారములలో పరశురాముడు ఒకడు. పరశురాముడు అసలు ఆయన జన్మయే చాలా చిత్రంగా వచ్చినటువంటి అవతారం అది. అది ఒకళ్ళు ప్రార్థన చేస్తే వచ్చినది కాదు, ఒకళ్ళ పొరపాటు వల్ల వచ్చింది అవతారం. అదో చమత్కారం. అందుకే అది ఈశ్వరుడు తనంత తానుగా తీసుకున్నది కాదు, భగవదావేశము పూనడం వల్ల జరిగినది. ఎక్కడ జరిగింది అలా సందర్భము అంటే మహాభారతం ఆరణ్య పర్వంలో చెప్పారు. మహాభారతం శాంతి పర్వంలో కూడా దానికి సంబంధించినటువంటి స్పర్శ ఉంది. గాధి అని ఒక మహారాజు. ఆ గాధి అన్న మహారాజుకి ఒక కుమార్తె, ఒక్కతే కుమార్తె, ఆయనకి కొడుకులు లేరు. ఆమె పేరు సత్యవతి. ఆమె సుగుణాల రాశి. అందుకని ఆమెని వివాహం చేసుకోవాలి అని ఆ రోజుల్లో చాలామంది ప్రయత్నం చేశారు. అలా ప్రయత్నం చేసిన వాళ్ళల్లో భృగువు యొక్క కుమారుడైనటువంటి రుచీకుడు కూడా ఉన్నాడు. భృగువు, రుచీకుడు, ఇది బ్రాహ్మణుల యొక్క వంశం. ఆయనది గాధి క్షత్రియుడు. క్షత్రియ కన్యని బ్రాహ్మణుడు చేసుకోవడం, లేదా బ్రాహ్మణ క్షత్రియ ఇతర వర్ణముల వారిని నలుగురిని స్వీకరించేటప్పుడు బ్రాహ్మణుల దగ్గర నుంచి ప్రారంభించి చేసుకోవడం శాస్త్ర మర్యాద ఉన్నటువంటిది. శంకరాచార్యుల వారి చరిత్రలో మొన్నటి వరకు మీరు విన్నారు ఆ విశేషాల గురించి. గోవింద భగవత్పాదాచార్యుల వారి చరిత్ర చెప్పినప్పుడు అందులో ఉన్న మలుపుల్లో నేను మీ ముందు దాన్ని చెప్పడం జరిగింది. కాబట్టి ఆ గాది మహారాజు గారి యొక్క కుమార్తె అయినటువంటి సత్యవతిని భృగువు యొక్క కుమారుడైనటువంటి రుచీకుడు చేసుకోవాలనుకున్నాడు. రుచీకుడు వెళ్ళి గాధిని అడిగాడు, నీ కుమార్తెని నేను వివాహం చేసుకుంటాను అని అడిగాడు. అడిగితే గాధి అన్నాడు, మాకు వంశంలో ఒక ఆచారం ఉంది, మేము ఆడపిల్లని ఎవరికైనా ఇవ్వాలి అంటే కన్యాశుల్కం చెల్లించాలి. ఏమిటా కన్యాశుల్కం అంటే ధనం కాదు, ఒళ్ళంతా చంద్రకాంతి ఎలా ఉంటుందో అటువంటి తెల్లగా ఉన్నటువంటి వేయి గుర్రములను, ఒక్క చెవి మాత్రమే నల్ల కలువ ఎలా ఉంటుందో అటువంటి కాంతితో నల్లగా ఉండాలి. ఒక చెవి, రెండు చెవులు కాదు, ఒక్క చెవి నల్ల కలువ వంటి కాంతితో తెల్ల చుక్క లేకుండా నల్లగా ఉండాలి. ఒంటి మీద ఎక్కడా చుక్క ఉండకూడదు, చంద్రకాంతిలా తెల్లగా ఉండాలి. అటువంటి గుర్రములను వెయ్యి గుర్రములను తెచ్చి ఎవరిస్తాడో వాడికి మా పిల్లని ఇస్తూ ఉంటాం, నువ్వు తెచ్చి ఇవ్వగలిగితే నీకు ఇస్తానన్నాడు.
భృగువు యొక్క కుమారుడైనటువంటి రుచీకుడు బ్రాహ్మణుడి దగ్గర ఈ గుర్రాలు ఎక్కడి నుంచి ఉంటాయి? ఎక్కడికి వెళ్ళి యుద్ధాలు చేసి ఇప్పుడు పట్టుకొస్తాడు? అందుకని ఆయన తన తపోబలంతో వరుణలోకానికి వెళ్ళాడు. వరుణలోకానికి వెళ్ళి వరుణలోకం గురించి మహాభారతంలోనే భీష్మాచార్యుల వారు చెప్తారు. ఎవరు తటాకములను నిర్మాణం చేస్తారో, నదీ ప్రవాహముల యందు స్నానం చేయడానికి వీలుగా ఘాట్ కడతారో వాళ్ళందరినీ వరుణలోకానికి తీసుకెడతారు శరీర పతనానంతరం. అక్కడ ఎప్పుడు చల్లగా ఉంటుంది. ఆ వరుణలోకంలో కూర్చోబెడతారు. ఆ వరుణుడు ఈ రుచీకుడు కలుసుకున్నారు. రుచీకుడు తన తపశ్శక్తితో వరుణుడి దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి ఆ వరుణుణ్ణి అడిగాడు, అయ్యా నేను పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను, నాకు ఇవ్వవలసింది. అదేమిటంటే అలా ఇస్తారా, అలా పెళ్లి చేసుకుంటానని అడగచ్చా? మళ్ళీ అదో ధర్మం. పెళ్లి చేసుకుంటానని అడిగినా, నా విద్య పూర్తయింది గురువుగారికి నేను కట్నం ఇవ్వాలని అడిగినా ఇవ్వవలసినటువంటి కర్తవ్యం ఎవరిది అంటే రాజ్యాన్ని పరిపాలించే రాజుది. మరి రాజ్యాన్ని పరిపాలించే రాజు వరుణుడు కాదు కానీ మీరు అడగచ్చు, ఆయన దిక్పాలకుడు, ఒక దిక్కుకు పరిపాలకుడు, పశ్చిమ దిక్కుకు ఆయనే అధిపతి. పైగా ఆయనకు లక్షణం ఉంది, పుత్రపౌత్రాభివృద్ధికి ఆయనే కారకుడు. అందుకే ఏదైనా క్రతువు చేసిన తర్వాత ఆశీర్వచనం చేస్తే పశ్చిమ దిగ్భాగే వరుణో దేవత వరుణ ప్రసాదాత్ పుత్రపౌత్రాభివర్ధనమశ్నుతే అంటారు. పశ్చిమ దిక్కుకు అధిపతి అయినటువంటి వరుణుని యొక్క అనుగ్రహము చేత నువ్వు పుత్రపౌత్రాదులను పొందెదవుగాక అంటారు. వంశాభివృద్ధికి కారకుడైన. అందుకే వరుణుడు బాధపడితే ఇంట్లో పిల్లలు పుట్టడంలో ఇబ్బందులు వస్తాయి. వరుణుడు బాధపడ్డం అంటే మీరు ఒక మాట గుర్తుపెట్టుకోవాలి, వరుణుడు అంటే పైనుంచి పడే వర్షం కాదు, జలాధిదేవత. అందుకే మా చిన్నతనంలో మాకు తెలిసేది కాదు, ఎందుకురా ఇలా అంటారనుకునేవాళ్ళం. నూతిలో చేద వేసి ఖాళీ చేదని ఎత్తి ఇలా ఇలా కొడితే దెబ్బలాడేది మా అమ్మ, తప్పు రాలా చప్పుడు రాకూడదనేది, నిశ్శబ్దంగా ముంచాలి, నీటి మీద కొట్టకండనేది. అలాగే ఒంటి మీద బట్ట లేకుండా స్నానం చేయడం, ఇవన్నీ వరుణుడి పట్ల చేసేటటువంటి అపచారాలు. ఈ అపచారములు కట్టి కుడుపుతాయి. కాత్యాయని వ్రతంలో భాగవతంలో ఆ దోషం చేయడం వల్లే కృష్ణ పరమాత్మ అనుగ్రహం గోపకాంతలకి కలగలేదు. కాత్యాయనీదేవి కళ్ళచేయుటే కాక ఈ రీతి నోచువారిందుకలరు, వ్రతఫలంబు మీరు వలచిన చక్కగా ఇంతులెల్ల చేతి మృ చేతులెత్తి మృక్కి చేరి పుచ్చుకొనుడు చీరలు అని కృష్ణ పరమాత్మ వాళ్లతో అంటాడు. తప్పు చేశారు, బట్టలు లేకుండా స్నానం చేశారు, వరుణుడి పట్ల అపచారం జరిగింది, ప్రాయశ్చిత్తం చేతులెత్తి నమస్కరించండి బట్టలు ఇస్తానంటాడు. కాబట్టి వరుణుడి పట్ల అపచారం చేయకూడదు. ఆ వరుణుడు దిక్పాలకుడు, ఆయన ఏదైనా ఇస్తాడు ప్రభువు కనుక. ఆ వరుణుణ్ణి అపేక్షించాడు రుచీకుడు. మళ్ళీ మీరు జ్ఞాపకం పెట్టుకుంటూ ఉండాలి, గాది కుమార్తె అయిన సత్యవతిని చేసుకోవాలనుకున్న భృగువు యొక్క కుమారుడైన రుచీకుడు వరుణుడి దగ్గరికి వెళ్ళాడు. ఎందుకంటే నేను మధ్య మధ్యలో పెత్తనానికి వెళ్ళిపోతుంటాను, ఆ పక్కకి ఈ పక్కకి, మళ్ళీ మధ్యలోకి వస్తూ ఉంటాను.
ఆ వరుణుడి దగ్గరికి వెడితే వరుణుడు సంతోషించి, నీ వంటి బ్రాహ్మణుడు వివాహం చేసుకుంటానని నా దగ్గరికి వస్తే ఇవ్వడం నా ధర్మం, కాబట్టి వెయ్యి గుర్రాలు ఇస్తాను తీసుకెళ్ళి. కానీ ఇప్పుడు వెయ్యి గుర్రాలు వరుణలోకం నుంచి ఇక్కడికి ఎలా వస్తాయి? ఆయన అన్నాడు, చూడండి మనం అంటూ ఉంటాం ఇవన్నీ ఎక్కడ పట్టుకెడతారు కానండి, రైల్లో మీరు వెళ్ళిపోండి నేను కొరియర్లో పంపించేస్తాను అంటూ ఉంటాను చూడండి, లేకపోతే లారీలో పంపించేస్తాను అంటాం. అలా ఆయన అన్నాడు, నా సంకల్ప శక్తి చేత వరుణుడికున్న అధికారం దేని మీద? జలముల మీద. నేను జలముల ద్వారా పంపించేస్తాను వీటిని, ఇవి జలంలో వచ్చేస్తాయి. ఎక్కడికి వస్తాయి? గాధి పరిపాలిస్తున్న ప్రదేశం కన్యాకుబ్జం. కన్యాకుబ్జం దగ్గర గంగానది ప్రవహిస్తోంది. నువ్వు వెళ్ళి గంగానది ఒడ్డున నిలబడి స్నానం చేసి నమస్కారం చేయి, ఆ గంగలోంచి వెయ్యి గుర్రాలు బయటకు వస్తాయి, పట్టుకెళ్ళి గాధి మహారాజుకి ఇచ్చేయండి. ఇప్పటికీ అందుకే కన్యాకుబ్జంలో గంగానదిలో అశ్వతీర్థము అని తీర్థం, అక్కడి నుంచే ఆ వెయ్యి గుర్రాలు పైకొచ్చాయి. అవి పురాణం, అబద్ధం ఏం కాదు, యథార్థంగా జరిగిన విశేషాలే అవన్నీ. కాబట్టి ఈ రుచీకుడు గంగానది కన్యాకుబ్జంలో అశ్వతీర్థంలో స్నానం చేశాడు, వెయ్యి గుర్రాలు పైకొచ్చాయి. ఇప్పుడు ఈ వెయ్యి గుర్రాల్ని పట్టుకెళ్ళి గాది మహారాజుకి ఇచ్చాడు. ఇస్తే గాది మహారాజు తన కుమార్తె అయిన సత్యవతీదేవిని రుచీకునికిచ్చి వివాహం చేశాడు. ఈ రుచీకుడు ఈ సత్యవతీదేవిని తీసుకుని గృహస్థాశ్రమంలోకి ప్రవేశించాడు. మళ్ళీ ఇక్కడ ఒక విచిత్రం జరిగింది. ఒకానొకప్పుడు శివకేశవులు ఇద్దరికీ రెండు ధనస్సులు ఇచ్చారు. ఓ సంతోషం పుట్టింది. అద్భుతమైన ధనస్సులు నిర్మాణం చేసి ఇద్దరికీ చెరుకో ధనస్సు ఇచ్చారు. పరమేశ్వరుడు భవిష్యత్తు తెలుసుకోగలడు. పరమశివుడు తన దగ్గర ఉన్న ధనస్సుని తీసుకెళ్లి జనక మహారాజు గారి వంశంలో పుట్టిన వాళ్ళ దగ్గర పెట్టాడు. శ్రీ మహావిష్ణువు తన ధనస్సు తీసుకెళ్లి రుచీకుడికి ఇచ్చాడు. రుచీకుడి దగ్గర విష్ణు ధనస్సు. విష్ణు ధనస్సును ఎవరు ఎక్కువ పెట్టలేరు. న్యాసం అంటారు. అంటే అదో గౌరవం, అదో గౌరవంగా ఇంట్లో ఉంచుకుంటారు. మీరు చాలా మంచి పని చేశారని సర్టిఫికెట్ ఇచ్చామనుకోండి, ఆ సర్టిఫికెట్ ఎందుకు పనికి వస్తుంది? దాన్ని ఎవరు అమ్మితే ఏం కొనుక్కోరు. కానీ అది ఇంట్లో పటం కట్టించి పెట్టుకుంటారు, ఓ గౌరవం. ఓ మా తాతగారు అంత మంచి పని చేశారు, మా తండ్రి గారు అంత మంచి పని చేశారని ఆ వారసులు చూసుకుని ఆనందిస్తారు, ఇంత కీర్తి ప్రతిష్టలు ఉన్నది మా వంశం అని. అలా ఈయన కూడా ఆ విష్ణు ధనస్సుని న్యాసంగా ఇంట్లో ఉంచుకున్నాడు. జనకులు ఎలా శివధనస్సుని న్యాసంగా ఉంచారో వీళ్ళు విష్ణు ధనస్సును ఉంచారు. ఈ శివధనస్సుకి విష్ణు ధనస్సుకి ఓ పెద్ద కథ ఉంది మళ్ళీ, అది నడవడం కోసం వచ్చింది ఇదంతా. అమాయకంగా ఏదో పట్టుకెళ్ళో వస్తువు ఇచ్చినట్టు ఇవ్వడు పరమేశ్వరుడు. అది ఎక్కడొచ్చిందో పరశురామ వృత్తాంతంలోనే మళ్ళీ మీకు ఒక చోట కలిపి చెప్తాను. కాబట్టి ఈ రెండు ధనస్సుల్ని పట్టి రెండు ధనస్సులు చెరొకరి దగ్గర ఉన్నాయి. రుచీకుడి దగ్గర విష్ణు ధనస్సు ఉంది, జనకుల దగ్గర శివధనస్సు ఉంది. ఈ రుచీకుడు సత్యవతీదేవితో సంతోషంగా గృహస్థాశ్రమంలో ఉన్నాడు. అలా ఉన్న కాలంలో ఒక రోజున భృగువు కొడుకు ఇంటికి వచ్చాడు. రుచీకుడు భృగువు కొడుకు కొడుకు కదూ. వస్తే కోడలు చాలా సంతోషంగా పరిచర్య చేసింది మామగారికి. మామగారంటే కోడలకి పెద్ద ఆస్తిట.
అసలు పెళ్లిలో ఒక మాట అడుగుతాడు భర్త, ఏమడుగుతాడంటే, నువ్వు నా ఎదురుగుండా గుండెలు బాదుకుని ఏడవవలసిన రోజు నేను చూడకుందునుగాక అని అడుగుతాడు. ఆడదానికి మామగారి కన్నా గొప్ప ఆదుకునే వ్యక్తి ఇంకొకడు లేడు అన్నాడు. అందుకే ఒక ఆడదాని సంస్కారం ఎక్కడ తెలుస్తుంది అని అడిగారు. పరిచయం లేనప్పుడు అమ్మా ఎవరు మీరు అంటే నేను ఫలానా వారి కోడలండి అని చెప్పిన కోడలెవరో ఆమె ఉత్తమురాలు. ఆ వంశం తరిస్తుంది అటువంటి కోడలి చేత. అందుకే సుందరకాండలో సీతమ్మని ఎవరమ్మా నువ్వు అని స్వామి హనుమ అడిగితే నేను సీతమ్మని అని కానీ రాముడి భార్యనని కానీ జనకుడి కూతురుని కానీ ముందు చెప్పదు. స్నుషా దశరథస్యాహం శత్రుసైన్య ప్రతాపినః అంటుంది. నేను దశరథుడి కోడల్ని అంటుంది. ఒక ఆడది ఏం చెప్పాలంటే మామగారి పేరు చెప్పాలి. మామగారి పేరు చెప్పి వారి కోడల్ని అని చెప్పాలి. కాబట్టి కోడలు మామగారి పట్ల అంత గౌరవంతో ఉంటుంది. ఆ మామగారు వెళ్ళిపోతే తనకి గొప్ప రక్షకుడు జారిపోయాడని ఏడుస్తుంది. అటువంటి మామగారు భృగువు ఇంటికి వచ్చినప్పుడు మరి సత్యవతీదేవి ఎంత సంతోషిస్తుంది. అంతటి మహాత్ముడు, అంతటి తపస్వి, ఆయనకి పరిచర్య చేసింది. సంతోషించాడు భృగువు. అమ్మ నీకేం కావాలమ్మా అని అడిగాడు. అయితే మామయ్య గారు మీరు తపోదక్షులు, మీరు వరం ఇవ్వగలరు. నేను మిమ్మల్ని ఒక వరం అడుగుతున్నాను. నాకు కొడుకు కావాలి, మా నాన్నగారికి కొడుకు కావాలని. ఎందుకు అది ఆడపిల్ల గొప్పతనం ఎక్కడుందంటే, ఆడపిల్ల కేవలం మెట్టినింటి వారినే కాదు పుట్టినింటి వారిని కూడా తరింపచేస్తుంది. మగపిల్లవాడు అలా తరింప చెయ్యలేడు. అత్తవారిని తరింపచేయడం మగవాడికి శాస్త్రంలో సాధ్యమయ్యే విషయం కాదు. మగవాడు ఒక్క తన వంశం వాళ్ళనే తరింపచేస్తాడు. ఆడపిల్ల ఉత్తమమైనటువంటి నడవడి చేత రెండు వైపుల వాళ్ళని తరింపచేస్తుంది. అందుకే ఆడపిల్లని కన్యాదానం చేసేటప్పుడు తండ్రి చతుర్థీ విభక్తి వెయ్యడు. చతుర్థీ విభక్తి వేస్తే ఇక నాది కాదు అని. ఇదం నమమ అన్నాను అనుకోండి, ఇక నాది కాదు. పొరపాటున బ్రహ్మస్థానంలో ఉన్నవాడు తెలియక చతుర్థీ విభక్తి వేసి మంత్రం చెప్తే కన్యాదాత చెప్పాలి, అయ్యో అలా చెప్పకండి అయ్యా, నేను చతుర్థీ విభక్తి వెయ్యట్లేదని చెప్పాలి. ఇదం నమమ అని దానం చేయరు. ఆమె తన కుమార్తెగానే ఉంటుంది. మరి ఎందుకు ఇస్తున్నాడు? ధర్మేచ అర్ధేచ కామేచ నాతిచరామి. ఆమెని ధర్మానికి ఉపకరణంగా వరుడికి ఇస్తున్నాడు. అందుకుని ఇంటి పేరు మార్చుకుని వెడుతోంది. అందుకే ఆడపిల్లని ఎప్పుడైనా మళ్ళీ తిరిగి ఇంటికి కొన్నాళ్ళు తెచ్చుకోవడానికి తండ్రికి అధికారం ఉంది. అందుకే పిలుపు అవసరం లేనిది ఎవరికి అంటే కూతురుకి అల్లుడికి. యథార్థంగా చెప్పాలంటే కూతుర్ని అల్లుడిని ఇంటికి పిలవక్కర్లేదు. మా అబ్బాయి పెళ్ళవుతుంటే మా అమ్మాయిని అల్లుడిని పిలవాలని శాస్త్రం ఏం లేదు, కానీ ఒక్కందుకు పిలుస్తారు. మా అమ్మాయి సంతోషం చూస్తున్నవాడు కదూ, అంతకన్నా నాకు బంధువు ఎవడుంటాడు? అందుకని సంతోషంగా అల్లుడిని సాదరంగా ఆహ్వానిస్తారు. అసలు మర్యాద అన్నది అల్లుడి అల్లుడికి చేయడం బట్టే ఆ ఇంటి గౌరవం తెలుస్తుంది. అందుకే ఇంట్లో పులుసు వండితే అల్లుడు వచ్చాడని గుర్తు.
అల్లుడు వస్తే పులుసు వండకుండా అన్నం పెట్టకూడదు, అది కనీస మర్యాద అని. అన్ని సత్కారాలు చేయకపోయినా అన్ని సత్కారాలు చేశారని ధర్మశాస్త్రంలో ఎప్పుడు వేస్తారంటే పులుసు అన్నం పెడితే, సాంబార్ అన్నం పెడితే కాదు, పులుసు అన్నం. అందుకే ఎప్పుడైనా ఓ మంగళకార్యం జరిగింది అంటే ఏం పెట్టాలి అంటే నాలుగు రకాల కాయగూరల ముక్కలు వేసిన పులుసు అన్నంలో ఉండాలి. అది లేదు అంటే ఆ ఇంటి యజమానికి ధర్మం తెలియదు అని గుర్తు. సరే, ఇప్పుడు పులుసు గురించి నాకెందుకు కానీ పరశురాముడి గురించి చెప్తూ అల్లుడినందుకు మర్యాద చేస్తారు కాబట్టి ఆ కూతురు అల్లుడి పట్ల అంత మర్యాదతో కన్యాదాత కూడా ఉంటాడు. ఆ భృగువు ఇంటికొచ్చినప్పుడు సత్యవతీదేవి చేసినటువంటి పరిచర్యకి సంతోషించి అడిగితే ఆమె కేవలం తనకే కొడుకు కావాలని అడగలేదు, తన తండ్రి అయినటువంటి గాధి మహారాజు గారికి కూడా కుమారుడు కావాలని అడిగింది. ఎందుకని? తను ఒక్కతే తరించడం కాదు, తన తండ్రికి కొడుకు లేడు, తానొక్కతే కూతురు, తనని కన్యాదానం చేసేశాడు, కొడుకులు పుట్టాలని తీర్థయాత్ర చేస్తున్నాడు, మా నాన్నగారికి కూడా కొడుకు కావాలి అని. వెంటనే భృగువు గొప్ప తపశ్శక్తి సంపన్నుడు. ఆయన రెండు చెరువులు ఏర్పాటు చేశాడు. చెరువులంటే ఏదో నీళ్లు తవ్విన చెరువులు అనుకోకండి, హవిష్య పాత్ర అంటారు. హవిష్య పాత్ర అంటే హోమం చేసేటప్పుడు వండినటువంటి హవిష్య అన్నం. ఆ హవిష్య అన్నాన్ని కొద్దిగా రెండు పాత్రలలో పెట్టి తన మంత్రశక్తి చేత అభిమంత్రించాడు వాటిని. వాటిలోకి ఆ శక్తి ప్రవేశిస్తుంది. అమ్మ, మీ అమ్మ తిరిగి వస్తోంది తీర్థయాత్ర నుంచి, నిన్ను చూడ్డానికి ఇక్కడికి వస్తుంది, ఒక పని చెయ్యి, ఈ పాత్ర నువ్వు తిను, ఈ పాత్ర మీ అమ్మ తినాలి. ఎందుకని, ఎందుకంత జాగ్రత్త చెప్పాడు అంటే, ఇద్దరూ ఒక రకమైనటువంటి కర్తవ్యతానిష్ట ఉన్న కుటుంబాలు కావు. గాధి క్షత్రియుడు, సత్యవతి గాధి కుమార్తె అయినా తన కుమారుడైనటువంటి రుచీకుడికి భార్య అయింది. అందుకని బ్రాహ్మణి. బ్రాహ్మణి అంటే బ్రాహ్మణుని భార్య అని. బ్రాహ్మణుని భార్య ఎటువంటి కొడుకుని కనాలి? బ్రాహ్మణుణ్ణి కనాలి. ఆ ఇంట్లో పుట్టినవాడు కూడా వేద వేదాంగములు చదువుకుని శాస్త్రం చదువుకుని చక్కగా ధర్మానుష్ఠాన తత్పరుడైన వాడు పుట్టాలి. అంతేగాని గుర్రం ఎక్కి యుద్ధాలు చేసేవాడు ఎందుకు బ్రాహ్మణుడు కుటుంబంలో? అందుకనమ్మా నీకు బ్రాహ్మణుడు పుట్టాలి, నీ తండ్రికి బ్రాహ్మణుడు పుట్టి వేదం చదువుకుని జపం చేసుకుంటూ కూర్చుంటే రాజ్యం చేసేవాడెవడు? అందుకని మంచి క్షాత్రం ఉన్నవాడు పుట్టాలి. అందుకని పరాకుసుమ, ఒకరి ఒకరి పదార్థం ఒకరు తినకండి, ఎవరి పదార్థం వాళ్లే తినాలి. ఈ పాత్ర నీకు, ఈ పాత్ర మీ అమ్మకి. ఈ పాత్రలో ఉన్న పదార్థములను తిని గర్భదోష నివారణము అంటారు. ఈ పదార్థము బిడ్డగా తయారయ్యి దీని అనుగ్రహము చేత పిండం ఏర్పడేటప్పుడు ఆ పిండము ఏర్పడడానికి, పాపము నివారింపబడడానికి రెండు చెట్లు చెప్పాడు. నువ్వు మేడి చెట్టుని కౌగిలించుకో, మీ అమ్మ అశ్వత్థ వృక్షాన్ని కౌగిలించుకోవాలి, రావి చెట్టుని కౌగిలించుకోవాలి. ఈ పదార్థాన్ని తినండి, ఇద్దరూ గర్భవతులవుతారన్నాడు.
సరేనంది. పాపం భృగు మహర్షి అనుగ్రహించాడన్న సంతోషంలో మామగారితో మాట్లాడడంలో ఏ ఆనందంలో విందో మర్చిపోయి ఎవరు ఏది తినాలి, ఎవరు ఏ చెట్టుని కౌగలించుకోవాలి పొరపాటు పడింది. భృగువు వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత తల్లి వచ్చింది. ఎంతో సంతోషపడిపోయింది. అమ్మా నీకు కొడుకు పుడతాడు, ఇగో ఈ పాత్రలోది నువ్వు తిను, ఈ పాత్రలోది నేను తింటానని పాత్రలు మారిపోయి తల్లి తినవలసినది తను తింది, తను తినవలసింది తల్లి తింది. చెట్లు కూడా మారిపోయి అశ్వత్థ వృక్షాన్ని కౌగిలించుకోవలసిన తల్లి మేడు చెట్టుని కౌగిలించుకుంది, మేడు చెట్టుని కౌగిలించుకోవలసిన కూతురు అశ్వత్థ వృక్షాన్ని కౌగిలించుకుంది. తారుమారైపోయి లోపల ఉన్నటువంటి పిండాలు. ఒకడు అపారమైనటువంటి తేజస్సంపన్నుడు, క్షాత్రధర్మం ఉన్నవాడు, భూమండలాన్ని గెలవగలిగినవాడు ఈమె కడుపులో పెరగవలసి వచ్చింది. అపారమైనటువంటి తపశ్శక్తి సంపన్నుడు, ఎవరి పేరు చెప్పినంత మాత్రం చేత పాపములు దగ్ధమైపోతాయో, ఏ మహానుభావుడు అనేక మంత్రములకు ద్రష్టయో, ఎవరు బ్రహ్మర్షియో, అటువంటి విశ్వామిత్రుడు ఒకరి కడుపులో పెరగవలసి వచ్చింది. విశ్వామిత్రుడు సత్యవతి కడుపులోకి రావాలి. పరశురాముడు యథార్థమునకు గాది భార్య కడుపులోకి వెళ్ళాలి. కానీ తారుమారై పరశురాముడు సత్యవతి కడుపులోకి వస్తున్నాడు, విశ్వామిత్రుడు గాది కుమారుడుగా వెళ్ళిపోతున్నాడు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.